పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముఖ్యంగా తులా రాశి వారి యొక్క రాశి ఫలితాలు తెలుసుకునే ముందు ప్రేక్షక మహాశయులందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం తులా రాశి వారికి ఏ విధంగా ఉంది అంటే, మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క పంచమ స్థాన సంచారం తులా రాశి వారికి అతి ఉత్ అంతే అద్భుతమైనటువంటి ఉత్సాహంతో, ఉల్లాసంతో, మానసికమైనటువంటి ఆనందంతో ఈ సంవత్సరం ప్రారంభం కాబోతుంది. కారణం ఏమిటంటే పంచమ స్థానం పంచమాత్ పూర్వ పుణ్యం అంటారు. పంచమ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. పంచమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం అంటే సంతృప్తికరమైనటువంటి జీవితానికి స్వాగతం పలుకుతుంది. ఆశించినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇప్పటి వరకు తులా రాశి వారు ఏదైతే బలంగా జరగాలని కోరుకుంటూ ఉన్నారో అది జరగక మనస్సులోనే మథన పడుతూ ఇతరులకు చెప్పుకోలేక మథన పడుతున్నటువంటి వారికి కూడా మనస్సులో సంకల్పించుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరేటటువంటి సమయం ప్రస్తుతం ఆసన్నమైంది అని చెప్పాలి. పంచమ స్థానంలో సంచరించేటటువంటి శుక్రుడు విద్యా సంబంధమైన విషయాలలో కానీ, వ్యాపారపరమైనటువంటి విషయాలలో కానీ, వివాహ సంబంధమైనటువంటి విషయాలలో కానీ, ప్రేమ వివాహానికి సంబంధించినటువంటి విషయాలలో కానీ అనుకూలతలు కలిగిస్తాడు. అలానే ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి దశమ స్థానంలో నీచంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో నీచంలో కుజుడు సంచరించేటప్పుడు దశమ స్థానం అంటే కర్మస్థానం, వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి స్థానం. సో దశమ స్థానంలో కుజుడు నీచంలో సంచరించేటప్పుడు చేసేటటువంటి వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే మనకు సంబంధము లేనటువంటి విషయాలలో మన ప్రమేయం అనేటటువంటిది ఉండకూడదు. అంటే దారిని పోయేదాన్ని మన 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 దాకా మన కాళ్ళ దాకా తీసుకొచ్చుకోకూడదు అనేటటువంటి ప్రధానమైన నియమాన్ని తులా రాశి వారు పాటించాలి. లేకపోతే అనవసరంగా పో బయటకు దూరంగా పోతున్న వాటిని దగ్గరికి పిలిచినట్టు అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఆర్థికంగా కనుక తీసుకుంటే ఇప్పటిదాకా తులా రాశి వారు కొద్దిగా ఆర్థికంగా ఎవరైతే ఇబ్బంది పడ్డారో అటువంటి వారికి ఆ సమస్యలు ఇంకా కొద్ది కాలం కొనసాగుతాయి అని చెప్పాలి. ఎందుకంటే ధనాధిపతి నీచ స్థానంలో ఉన్నప్పుడు అనుకున్నటువంటి విధంగా సమయానికి తగినటువంటి విధంగా ధనం చేతికి అందదు. ఇది ఒక ప్రధానమైనటువంటి దోషం.
అలానే తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురుడు కూడా అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. గురుడు అష్టమంలో సంచరించేటప్పుడు సహజంగా తులా రాశి వారికి అనారోగ్య సమస్యలు కానీ ఆర్థిక సమస్యలు కానీ కలుగుతూ ఉంటాయి. కానీ ప్రస్తుతం మీ రాస్యాధిపతి పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఈ సమస్యల మొత్తం నుంచి కూడా బయటపడే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ప్రధానంగా తృతీయ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక అపారమైనటువంటి జ్ఞానంతో ముందుకు వెళ్తారు. రవి బుధ గ్రహాలు కలిస్తేనే జ్ఞానం పెరుగుతుంది. తృతీయ స్థానంలో పెరిగినప్పుడు కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెరుగుతాయి, పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి, మాట్లాడేటటువంటి మాట ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ధైర్యంతో సాహసంతో నిర్ణయాలు తీసుకుంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల కారణం చేత సత్ఫలితాలు పొందుతారు అని చెప్పాలి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే తోబుట్టువుల నుంచి కానీ మిత్రుల నుంచి కానీ సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుంచే తులా రాశి వారు అందుకుంటారు. ఇది చాలా చాలా గొప్ప విషయం అని చెప్పాలి. ఇంకొకటి ఏమిటంటే తులా రాశి వారికి ఆ పంచమ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం కూడా విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే ఇక్కడ తులా రాశి వారు అనేక విషయాలలో ముందంజలో ఉంటారు. సంకల్ప బలం తులా రాశి వారికి సర్వకార్య సిద్ధికి కారణమవుతుంది అని చెప్పాలి. ఇక్కడ డే వైజ్గా పరిశీలించినప్పుడు వీరికి ఏ విధంగా ఉంటుందంటే ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు అప్రయత్నమైనటువంటి కార్యసిద్ధి, అంటే ఎలాంటి చిన్న ప్రయత్నము చేయకుండానే సంపూర్ణమైన కార్యసిద్ధి కలుగుతుంది. ఉత్సాహంగా వేడుకలలో పాల్గొంటారు. పాల్గొన్న దానికి తగినటువంటి సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. అంటే మానసికమైనటువంటి ఆనందానికి ప్రధానమైనటువంటి కారణమవుతుంది. చేసినటువంటి కృషికి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. గృహ మార్పులు సూచిస్తున్నాయి. విద్యా సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి కూడా సంపూర్ణమైనటువంటి లాభాన్ని కలిగిస్తుంది. ఇక మూడవ తేదీ ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది కంప్లీట్గా మీ సమయం. అంటే ఏదైతే సంకల్పించుకుంటారో సంకల్ప సిద్ధి జరుగుతుంది. ఏదైతే మనస్సులో కోరుకుంటారో అంటే బలమైనటువంటి కోరిక, ధర్మబద్ధమైనటువంటి కోరికలు నెరవేరేటటువంటి కాలం. కారణం ఏమిటంటే అక్కడ మీకు దైవ బలం పెరుగుతుంది. దైవం మానుష రూపేణ అనేటటువంటి విధంగా మీకు సహాయం అనేటటువంటిది అందుతుంది. ఇది కూడా చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఇప్పటిదాకా మీరు చేసేటటువంటి ప్రయత్నాలలో జరిగినటువంటి ఆటంకాలు, అవరోధాలు అవి వాటంతట అవే తొలగిపోతూ ఉంటాయి. తద్వారా అనుకూలమైనటువంటి ఫలి ఫలితాలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే మూడవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు ముఖ్యమైనటువంటి విషయాలు, అంటే ముఖ్యమైన విషయాలంటే జీవితంలో ఒకటి వివాహం, రెండు ఉద్యోగం, మూడు వ్యాపారం.
ఈ విషయాలలో తీసుకునే నిర్ణయాలు వలన మంచి ఫలితాన్ని పొందుతారు. ఐదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల వరకు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ప్రతికూలతలు పొందుతారు. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఆవేశాన్ని తెచ్చుకోకూడదు. ఆలోచన చాలా ప్రధానం. మీ ప్రమేయం లేకుండానే నిందలు పడే అవకాశం వస్తుంది. నిందలు రావటం, అపనిందలు పాలు కావటం అనేది జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉండే సమయం కూడా ఇది సంపూర్ణంగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. వ్యాపారపరమైనటువంటి సుఖాన్ని, కుటుంబపరమైనటువంటి ఆనందాన్ని అన్నింటినీ కూడా కలిగిస్తుంది అని చెప్పాలి. తొమ్మిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి పదకొండవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉండే సమయం పూర్తిగా ప్రతికూలమైన సమయము. ఇక్కడ అధికమైనటువంటి ఖర్చులు కానీ, ప్రయాణ సమస్యలు కానీ, ఊహించినటువంటి పెను ప్రమాదాలు కానీ కలుగుతూ ఉంటాయి. బెట్టింగుల్లో ఉండేటటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజులలో జూదం అనేటటువంటిది అస్సలు పనికిరాదు. ఇక పదకొండవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా తులారాశిలో జన్మించినటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా చెప్పాలంటే పద్నాలుగు పదిహేనవ తేదీలలో మీకు ఒక శుభవార్త అనేటటువంటిది ఖచ్చితంగా పండగ రోజులలో శుభవార్త వినటం అనేటటువంటిది కూడా జరుగుతుంది. ఇవి గోచార రీత్యా తులా రాశి వారు కలుగుతున్నటువంటి ఫలితాలు. ఈ ఫలితాలు తులారాశిలో ఉన్నటువంటి అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రమైన ప్రతికూలతలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడిన దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందుతారు. ఈ సంవత్సరం ప్రారంభంలో ఎవరైతే బృహస్పతి పాశుపత హోమాన్ని అంటే కనుక చేయించుకున్నట్లయితే దాని వలన మంచి ఫలితాన్ని పొందే అవకాశం కూడా కలుగుతుంది. ఇవి తులా రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.